శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత మూడవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఈవేళ యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర. ఓ అర్జున, యజ్ఞము కొరకైన భగవత్ప్రీతికరమైన లేక లోకహితార్థమైన కర్మ కంటే ఇతరమగు కర్మచే జనులు బంధింపబడుదురు కాబట్టి యజ్ఞము కొరకైన కర్మనే సంగరహితుడవై ఫలాసక్తి లేక ఆచరింపము అని భగవానుడు మనకిక్కడ ఒక రాగి తామ్రంపై రాసిచ్చేట్టు చెప్పాడు. మామూలుగా పేపర్ పైన రాసినటువంటిది కాదు, అది శిలాశాసనమైనటువంటి మాటలు. బాగా గమనించాలి. స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలతో స్వార్థముతో చేసేటువంటి కర్మలన్నీ దుష్కర్మలు. పరోపకార బుద్ధితో పది మందికి ఉపయోగపడేటువంటి కార్యక్రమములు సర్వజనులకు సర్వ ప్రాణులకు శ్రేయము కలిగించేటువంటి కార్యక్రమములు సత్కర్మములు. అందులో కూడా పేరు ప్రతిష్టలకు పోకోకుండా, గుర్తింపు కోసము కాకుండా గుర్తురహితంగా చేసినటువంటిది ఉత్తమోత్తమమైనటువంటి సత్కర్మ. సత్కర్మ చేస్తూ కూడా కాస్త పేరు కోసం ఆచరించి నేను అనేది తెలియబడాలని చేస్తే దుష్కర్మ కానప్పటికీ కూడాను సత్కర్మములో ఉత్తమ గతులు ఉత్తమమైనటువంటిది అయ్యేదానికి అవకాశం లేదు. అందుచేత పరులకు హాని చేస్తూ పరులకు కష్టము కలిగిస్తూ ఏ ప్రాణికి కూడా ఉపకారము చేయకుండా తన స్వార్థం కోసం చేసే కర్మలన్నీ కూడా దుష్కర్మలని, పరులకు ఉపకారం చేస్తూ సర్వ ప్రాణులను దైవ స్వరూపంగా భావించి కర్మలు చేసేటువంటిది, సర్వ ప్రపంచానికి మేలు జరిగేటువంటి కార్యక్రమములు చేసేవాటివి అన్నీ కూడా సత్కర్మలే, అనుమానము లేదు. అయితే అందులో కూడా స్వార్థం అనగా ఏ రకమైన స్వార్థం? నేను మంచి పనులు చేస్తూ ఉన్నాను అని పది మంది తెలుసుకోవాలి, నేను మంచివాడిని అని పది మంది తెలుసుకోవాలి అనే కించిత్ స్వార్థం ఉన్నప్పటికీ కూడా దాని యొక్క శక్తి ఎట్లా ఉంటుంది అంటే సత్కర్మలని ఉత్కృష్టమైనటువంటి గతులకు తీసుకోకుండా సత్కర్మగానే నిలిచిపోతుంది. దుష్కర్మ, సత్కర్మ. సత్కర్మలో ఉత్కృష్టమైనటువంటి కర్మము అంటే ఏమిటి అంటే నేను అనే పేరు లేకుండా, నేను అనే అహం లేకుండా, నేను అని గుర్తింపబడాలి అనేది లేకుండా చేసినటువంటిది మంచి ఫలితాన్ని ఇచ్చి ఉత్కృష్టమైనటువంటి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకు వెళుతుంది, నిన్ను లేని వాణ్ణి చేస్తుంది. సర్వం సద్గురు పాదార్పణం. ఇటువంటి విషయములనే మనం గుర్తించుకోవలసి ఉంటుంది. గీత యందు శ్రీకృష్ణమూర్తి యజ్ఞము, సన్యాసము, త్యాగము మున్నగు పరమపదములకు నూతనమగు అర్థమును వెల్లడించిరి. యజ్ఞమును సామాన్యమగు వాడుకలో నున్న అగ్నిహోత్ర మంత్ర తంత్ర ఋత్వికాదులతో కూడిన ఒకానొక క్రియగా వర్ణించక భగవద్విషయమైన లేక పరహితమైన క్రియగా వర్ణించి చెప్పిరి. ఇట్టి యజ్ఞము ప్రతి వానికి అందుబాటులో నుండగలదు. కావున దీనిని ఆధరించి ప్రతి వారును తరించుటకు చక్కని అవకాశముండును. సామాన్యముగా కర్మ సంసార బంధమును కలుగజేయునని లోకములో ఒక ప్రతీతి. పుణ్యకార్యములు చేసినను ఆ పుణ్యఫలము అనుభవించుటకై మరల జన్మ ఎత్తవలసి ఉండుననియు, కావున అట్టి కర్మలను చేయరాదనియు కొందరు భయపెట్టుదురు. కాని గీతాచార్యులట్టి భయములను తొలగించి వేసిరి. సకామముగా ఫలాసక్తితో చేయబడు కర్మమే జన్మాది రూప సంసారమునకు హేతువై బంధమును కలుగుజేయుననియు, తద్విరిక్తమైనది అనగా నిష్కామ బుద్ధితో చేయబడు కర్మ ఎన్నటికిని బంధనమును కలుగజేయుదనియు వక్కాణించిరి. భగవద్విషయమైన కర్మగాని లోకహితకర్మగు కర్మగాని ఫలాపేక్షరహితముగా చేయబడునని చేయబడునది బంధము నెన్నటికిని కలుగజేయదు. పైగా అట్టి నిష్కామ కర్మ చిత్తశుద్ధి ద్వారా మోక్షమునకు హేతువును కాగలదు. ఒకే కర్మ సంగముతో చేసినచో బంధమును, సంగరహితముగా చేసినచో కర్ మోక్షము అని మనకు తెలియబడుతూ ఉన్నది.
ఒకే కర్మ స్వార్థమునకై చేసిన బంధము భగవద్దర్ధనము భగవద్ దర్శనము కొరకు లోకహితార్థము కొరకు చేసినచో మోక్షమును కలుగజేయును. కాబట్టి కర్మలో దోషము లేదు, దానిని చేయు పద్ధతిలో దోషము కలదు. సక్తముగా ఆచరించుటయే ఆ దోషము, సకామముగా ఆచరించుటయే ఆ లోపము. శ్రీకృష్ణమూర్తి అర్జునుడితో కర్మలను లెస్సగా ఆచరింపము సమాచర అని చెప్పి కర్మయోగమును ప్రోత్సహించిరి. అయితే ఆ కర్మలను ఎట్లు చేయవలెనో ఆ పద్ధతిని ముందుగా తెలుసుకొనమని హెచ్చరించిరి. కర్మ రహస్యము కర్మ కీలకము తెలుసుకునియే కర్మను చేయవలెను, లేకున్నా దానిలో తగుల్కొని పోవుదురు. ఆ కర్మ రహస్యమేమియో భగవానుడే రెండు సూత్రముల ద్వారా ఇచుట బోధించిరి. అవి ఏవి అనినా, ఒకటి యజ్ఞము కొరకై భగవత్ ప్రీతికరములైన పరహితార్థములైన కర్మలనే చేయవలెను. కర్మలకు సంగరహితముగా ఫలాపేక్షరహితముగా ఆచరించవలెను. ఈ ప్రకారముగా ఆచరింపబడు కర్మ సామాన్యమైనది అయినను మహాయజ్ఞముగా మారిపోయి జీవునకు పరమ శ్రేయస్సుమును కలుగు కలుగజేయగలదు. అప్పుడు కర్మ కర్మగా నుండక జ్ఞానముగా మారిపోవును. కాబట్టి బంధకరముగా నుండక మోక్షకరముగా పరిణితి చెందును అని మనకి ఇక్కడ భగవానుడు తెలియచేశాడు. ఎట్టి కర్మ బంధమును కలుగజేయదు అంటే యజ్ఞము కొరకైన భగవత్ ప్రీతికరమైన పరోపకారార్థమైన కర్మ బంధనమును కలుగజేయదు. ఆ దానిని సంగరహితముగా ఫలాపేక్ష లేక నిష్కామముగా ఆచరించవలెను అని భగవానుడు తేట తెలువుగా తెలియచేశాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.